హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఈ వీడియోలో నేను ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్ మాత్రమే చూపిస్తున్నానండి. చూడండి, ఈ ఫ్రాక్ వచ్చేసి ఓల్డ్ శారీతో స్టిచ్చింగ్ చేసినటువంటి కుచ్చుల ఫ్రాక్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి చూడీ హ్యాండ్స్ పెట్టాను. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఫ్రాక్ అయితే చాలా బాగుంది. పాపకు కూడా బాగా చక్కగా సెట్ అయిందండి, వేసుకు చూసుకుంది. అయితే ముందుగా మనం కటింగ్ అంతా అయిపోయిన తర్వాత లైనింగ్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో, లైనింగ్ మెయిన్ క్లాత్ను ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసేసుకోవాలండి. చూడండి, నేనైతే గమ్స్ అవి అంటించకుండా మిషన్ మీదే స్టిచ్చింగ్ చేసేస్తానండి. ఈ విధంగా మనం జాయింట్ చేసేసుకుందాం. ఇప్పుడు లైనింగ్ను మెయిన్ క్లాత్ని కూడా ఈ విధంగా జాయింట్ చేసేసుకున్నాం. చూడండి, మొత్తం కూడా నేను ఈ వీడియోలో ఓన్లీ స్టిచ్చింగు స్టిచ్చింగ్ కూడా అంతా చూపించట్లేదండి ఎక్కువగా. చూడండి, దీనికి వచ్చేసి వీనెక్ పెట్టాను. వీనెక్ వేయడము, నెక్లు జాయింట్ చేసుకోవడం మాత్రమే చూపిస్తాను. చూడండి ఏ విధంగా వచ్చిందో. మనం ఈ విధంగా నెక్ చుట్టూరు చక్కగా కొంచెం లైనింగ్ కాకుండా మెయిన్ క్లాత్ కొద్దిగా ఎక్కువగా ఉన్న ఉండేటట్లు కట్ చేసుకున్నట్లయితే మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుందండి. చూడండి, ఇది ఓల్డ్ శారీతో స్టిచ్చింగ్ చేసేటువంటి ఫ్రాకేనండి. చాలా సింపుల్గా మనం ఇంట్లో ఉంటూ టైలరింగ్ నేర్చుకుని ఈ విధంగా ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. చూడండి, ఓల్డ్ శారీస్ అయితే మన ఇంట్లో చాలా ఉంటాయి కదా, ఆ ఓల్డ్ శారీస్ను వేస్ట్గా అలా పడే పెట్టకుండా మనం ఈ విధంగా ఫ్రాక్లు అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా లైనింగ్ను జాయింట్ చేసేసిన తర్వాత వీనెక్కి నేను ఈ విధంగా లైనింగ్ క్లాత్లోని ఒక పీస్ని ఈ విధంగా వి ఆకారంలో మనకి నెక్క ఎంత అయితే ఉందో అంతే విధంగా ఈ విధంగా తీసుకుని ఎడ్జెస్ అనేది కుట్టేయాలండి. కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనం నెక్ని యాడ్ చేద్దాము. చూడండి ఏ విధంగా వచ్చిందో. నెక్ని ఇప్పుడు వీ నెక్కి యాడ్ చేద్దామండి. బకరం వేయకుండానే వీ నెక్ను చాలా సింపుల్గా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. చూడండి, లైనింగ్ పీస్ను ఈ విధంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం వీ నెక్ చాలా సింపుల్గా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా నేను వీ నెక్తో చాలా బ్లౌజ్ బ్లౌజులు కాదు ఫ్రాక్స్ అయితే ఎక్కువగా స్టిచ్చింగ్ చేశానండి. బ్లౌజులు కాకుండా ఫ్రాక్స్కి ఎక్కువగా పెట్టాను. చూడండి, ఒకటో రెండో పెట్టాను వీ నెక్ బ్లౌజులు, అంతేగాని మిగిలిన ఎక్కువగా ఫ్రాక్స్కే ఈ వీ నెక్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు నెక్ అనేది తిప్పేసుకుందాము. మధ్యలో ఒక కట్ పెట్టుకోవాలండి, ఈజీగా నెక్ తిరుగుతుంది. మనం ఆ విధంగా కట్ అనేది పెట్టుకున్నట్లయితే.
దానిపైన ఈ విధంగా స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకున్నట్లయితే చాలా గట్టిగా ఉంటుందండి కుట్టు. నెక్ కూడా చాలా నీట్గా కనిపిస్తుందండి పైన ఈ విధంగా కుట్టు వేసుకున్నట్లయితే. చూడండి, ఈ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా చూడండి, అసలు పట్టుకున్నట్టేనే మనకి వీ వి షేప్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. చూడండి నెక్ ఈ విధంగా నెక్లు అనేది ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చానండి. చూడండి, ఈ విధంగా నెక్స్ అనేది యాడ్ చేసేసిన తర్వాత షోల్డర్స్ రెండు జాయింట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్స్ని అటాచ్ చేద్దామండి. మన వీ మన ఛానల్లో ఫ్రాక్స్కి సంబంధించిన వీడియోలు ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి ఫ్రాకులు ఏ విధంగా బాడీ మెజర్మెంట్స్తో కానీ లేదా మనం టేప్ కొలతలతో కానీ ఏ విధంగా చూసుకోవాలో ఒకసారి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా అర్థమవుతుందండి. ఎందుకనంటే నేను ఈ వీడియోలో మీకు కటింగ్ అనేది చూపించలేదు. చూడండి, ఈ నేను ఈ హ్యా ఈ ఫ్రాక్కి అయితే చూడీ హ్యాండ్స్ ఇస్తున్నానండి. ఈ ఫ్రాక్కి చూడీ హ్యాండ్స్ చూడండి, మనం ఈ విధంగా హ్యాండ్కి లో క్రాస్ తీసేసిన తర్వాత ఇక్కడ షోల్డర్ మీద ఒక టక్ అనేది పెట్టుకోవాలండి. ఆ షోల్డర్ మీద పెట్టుకున్నది మనకి బాడీ యొక్క షోల్డర్ బాడీ యొక్క షోల్డర్కి వచ్చేటట్లుగా చూసుకోవాలి. ఈ విధంగా చూసుకున్న తర్వాత మనం ఇప్పుడు హ్యాండ్స్ని జాయింట్ చేసేసుకుందాము. చూడండి, హ్యాండ్స్ని అయితే నేను ఈ విధంగా జాయింట్ చేస్తానండి. నాకు ఫస్ట్ నుంచి కూడా ఇదే విధంగా అలవాటు. మనం టక్ పెట్టుకున్నది కరెక్ట్గా షోల్డర్ మీదకి వచ్చేటట్లు చూసుకుని ఈ విధంగా మెజర్ చేసుకుని అక్కడ నుంచి మనం కుట్టుకున్నట్లయితే చాలా నీట్గా ఉంటుందండి. హ్యాండ్ మాత్రం ఎప్పటిలా కూడా బ్లౌజ్ కుట్టినా లేదా ఫ్రాక్స్ కుట్టినా ఏది కుట్టినా సరే మనం హ్యాండ్ లాగకుండా పట్టుకోవాలి అండి. హ్యాండ్ లాగకూడదు, బాడీ కూడా మనం లాగకుండా చక్కగా పట్టుకున్నట్లయితే మనం ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదే మనం హ్యాండ్ చాలట్లేదని చెప్పేసి కొద్దిగా గుంజి కనుక లాగినట్లయితే ఆ హ్యాండ్ సాగిపోతుంది. సాగిపోయిన తర్వాత వేసుకుంటే అంత నీట్గా అనిపించదు, అసలు బాగోదండి, ముడతలు ముడతలుగా వస్తుంది. అలా కాకుండా మనం హ్యాండ్ని కరెక్ట్గా చక్కగా పట్టుకోవాలి. అలా పట్టుకున్నప్పుడు మనం ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత డబల్ కుట్ అనేది వేయాలి. చూడండి, హ్యాండ్స్ మాత్రం ఎప్పుడూ అసలు లాగకూడదండి, లాగి మాత్రం జాయింట్ చేయకూడదు.
ఈ విధంగా డబల్ కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాము. ముందుగా హ్యాండ్స్ ఎడ్జెస్ అనేది ఈ విధంగా హోల్డ్ చేసి కుట్టుకోవాలి. రెండు మడతలు వేసి ఈ విధంగా కుట్టుకోవాలండి. చెప్పాను కదండి, ఇది చూడీ హ్యాండ్స్. చూడీ హ్యాండ్స్ చూడండి ఒకసారి ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో. మనకి హ్యాండ్ కొన్ హ్యాండ్ లోనికి వెళ్ళటానికి చేతి చెయ్యి మన చెయ్యి మనం కుట్టే బ్లౌజ్ అదే ఫ్రాక్ యొక్క లోనికి వెళ్ళటానికి ఈజీగా ఉండేటట్లుగా మనం స్టిచ్చింగ్ అనేది చేయాలండి. ఇప్పుడు ఈ విధంగా పట్టుకుని చూడండి, ఇప్పుడు మనకి ఎంత పొడవైతే మనం పెట్టుకున్నామో అంత పొడవు ముందర కుట్టేయాలి. చూడండి, ఇక్కడ వరకు కుట్టేసిన తర్వాత ఇప్పుడు వన్ ఇంచి ఇటు తిప్పుకోవాలండి. చూడండి, టేప్ చూపిస్తున్నాను. మనం నేనైతే ఫైవ్ చుడీ పెట్టాను కదా, ఆ చుడీ కాడ నుంచి ఈ విధంగా మనకి ఎల్లాకారంలో వచ్చేటట్లుగా తిప్పుకోవాలి. చూడండి, ఇలా ఇలా తిప్పి మనం మెజర్ చేసుకుంటాం కదా చేతి క్రింద లూజు, ఆ క్రింద లూజు ఎంత వస్తుందో అంత తీసుకుని అక్కడ నుంచి మళ్ళీ కుట్టు అనేది ఆమ్ హోల్కి స్ట్రైట్గా నడుము దగ్గరికి వేసేయాలండి. చూడండి, ఈ విధంగా. ఈ పాప చిన్న హ్యాండ్ వచ్చేసి చిన్నదేనండి, మూడున్నర ఉంది, అంటే సెవెన్ ఇంచెస్ తక్కువగా ఉన్నది. ఇంకా ఈ విధంగా మనం స్ట్రైట్గా అనేది నడుము దాకా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసేయాలండి. ఆ ఎల్లాకారంలో ఎందుకంటే మనకు అక్కడ ఎక్కువ లూజ్ అనేది వస్తుంది, హ్యాండ్ లోపలికి వెళ్ళడానికి ఈజీగా ఉండేటట్లుగా. అలా వేసుకున్నట్లయితే అది హ్యాండ్ దగ్గర మనకి చిన్నగా బ్యాంగిల్స్ లాగా వచ్చినట్లు చిన్న చిన్నగా మడతలాగా వస్తాయండి. చాలా నీట్గా ఉంటుంది ఈ విధంగా వేయటం వలన చుడీ హ్యాండ్స్. చూడండి, ఇక్కడికి వచ్చి ఈ విధంగా వచ్చి ఈ విధంగా రావాలి స్టిచ్చింగ్. నేనైతే ఈ వీడియోలో మొత్తం చూపించట్లేదండి ఫ్రాక్ స్టిచ్చింగ్. మనకి ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి కదా ఫ్రాక్ స్టిచ్చింగ్ అనేది, ఓన్లీ హ్యాండ్స్ గురించే చూపిస్తున్నాను ఎక్కువగా. చూడండి, ఈ విధంగా ఇక్కడ బటన్స్ అనేది వచ్చినట్లయితే చాలా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా బటన్స్ పెట్టుకున్నట్లయితే మనకి చిన్నగా చుడీలాగా ఉంటుంది. చూడండి ఏ విధంగా ఉన్నదో.
బటన్స్ అయితే నేను ఫ్రాక్ అంతా అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇంకో హ్యాండ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ సూది దించేసి మళ్ళీ ఇటు టర్న్ చేయాలి. చూడండి ఫ్రాక్ ఏ విధంగా వచ్చిందో. ఈ ఫ్రాక్తో పాటు నేను ఇంకా రెండు ఫ్రాకులు కూడా స్టిచ్చింగ్ చేశానండి. అవి కూడా ఓల్డ్ శారీతో స్టిచ్చింగ్ చేసినటువంటి ఫ్రాక్లే. చూడండి ఫ్రాక్ ఏ విధంగా వచ్చిందో. పాప వేసుకుంటే కరెక్ట్గా బాడీకి సరిపోయిందండి. ఇంకా నేను బటన్స్ వేయలేదంటే వాళ్ళు వెళ్ళిపోయారు. చూడండి ఈ విధంగా. ఇది వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసి అంబ్రెల్లా ఫ్రాకు. ఈ డిజైన్ ఫ్రాక్ వచ్చేసేసి డబల్ లేయర్ కుచ్చండి. పైన కింద ఈ విధంగా ఫ్లవర్స్తో ఉన్నదంతా కుచ్చుకి పెట్టాను. చూడండి ఏ విధంగా వచ్చినాయో. ఈ కట్ వర్క్ వచ్చేసి ఇట్లా నెక్ అనేది డిజైన్ చేయడం జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you so much అండి.